యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము నాలుగో వాక్యములో మనం చదువుకున్నటువంటి మాటలో, నీవు విడవబడిన దానవని ఇక మీదట అనబడవు అని అంటే దేవుడు మనల్ని ఎందుకు విడవడు అని మనం అనుకుంటే, ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో కనికరము కలిగిన దేవుడు కనుక ఆయన్ని మనల్ని విడువడు అంటున్నాడు. అలాగే రెండో దినవృత్తాంతముల గ్రంథము ముప్పై అధ్యాయం తొమ్మిదో వచనములో హిజ్కియానే చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన వైపు మీరు ఒక్కసారి గనక మళ్ళితే ఆయన కనికరము కలిగిన దేవుడు గనక నిశ్చయముగా మనల్ని విడిచిపెట్టక దీవిస్తాడు అంటున్నాడు. అలాగే నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో కూడా నెహెమ్యా అంటున్నాడు, ఆయన కృప సత్యము కనికరము కలిగిన దేవుడు కనుక మీరు ఆయన వైపు తిరగండి అని నెహెమ్యా భక్తుడు తెలియజేస్తున్నాడు. అలాగే యోనా గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనములో యోనా కూడా అంటున్నాడు, కనికరము కలిగిన దేవుడు ఆయన, కృప కలిగిన దేవుడు కనుక ఆయన వైపు మీరు మళ్ళిన ఎడల నిశ్చయముగా దేవుడు మనల్ని విడిచిపెట్టడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ఎందుకు విడవడు అని అంటే ఆయన కనికరము కలిగిన దేవుడు కనుకనే ఇటు మోషే చెప్తున్నాడు కనికరం కలిగిన దేవుడని, ఇటు హిజ్కియా చెప్తున్నాడు ఆయన కనికరం కలిగిన దేవుడని, నెహెమ్యా చెప్తున్నాడు ఆయన కనికరం కలిగిన దేవుడని, యోనా చెప్తున్నాడు ఆయన కనికరం కలిగిన దేవుడని. ఎందుకు అని అంటే ఈ అందరి పట్ల కూడా దేవుడు కనికరాన్ని చూపి వారున్న ఇబ్బందుల నుంచి వారిని లేవనెత్తి వారిని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు కనుకనే, దేవుని యొక్క కనికరాన్ని తెలుసుకున్నారు కనుకనే మోషే చెప్పగలిగాడు, హిజ్కియా చెప్పగలిగాడు, నెహెమ్యా చెప్పగలిగాడు, యోనా చెప్పగలిగాడు.